అందరికీ నమస్కారం అమ్మా. మా శ్రీవంటికి అది స్వాగతం. ఈ నెల ఆషాఢం కదమ్మా. ఈ నెల ఆషాఢం కాబట్టి ప్రత్యేకంగా ఈ మునగాకు తెలగపిండి ప్రత్యేకంగా తినాలి. ఆదివారం రోజుని వండుకోవాలి. చిన్నపిల్లలు కూడా పెట్టాలమ్మా. చిన్నపిల్లలు కూడా ఏంటంటే చిన్న చిన్న పిల్లలు కూడా కళ్ళజోళ్ళు పడుతున్నాయి. ఈ కళ్ళుకి ఎంతో మంచిది ఇది. ఇది షుగర్ ఉన్న వాళ్ళే కాదు, పెద్దవాళ్ళే కాదు, చిన్నవాళ్ళే కాదు, అందరూ ప్రత్యేకంగా వాడతారు ఈ తెలగపిండి మునగాకు మునగాకు కూర.
మనం ఈరోజు ఆషాఢ మాసం మొదలైంది కదండి. ఈ మాసంలో చాలా ప్రత్యేకమైన వంటకం తెలగపిండి munagaku curry. అది ఎలా చేసుకోవాలో మా అమ్మమ్మ గారి మాటల్లో మీకు చూపిస్తాము.
రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానమ్మా. ఇదిగోనమ్మా ఐదు ఆరు వెల్లుల్లి మొగ్గలు ఇలాగ మెత్తగా దంచి ఇలాగ వేసుకోవాలి. బాగా దోరగా ఏగాలమ్మ. ఇవి దోరగా వేయక జీలకర్ర తాలింపులు, తర్వాత ఉల్లిపాయలు చిన్న ముక్కల్లా తరుక్కుండి ఇలాగ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా నాలుగు ముక్కలు ఇలాగ వేసుకోవాలి. బాగా ద్వారగా వేగాలి. ద్వారగా వేగాక అప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా తర్వాత కరివేపాకు కరివేపాకు వేయాలి. కొలత ప్రకారం వేసుకుంటే ఈ గ్లాసుడు తెలగపిండి వేసుకుంటే మూడు గ్లాసులు ఈ ఆకు వేసుకో, మునగాకు వేసుకోవాలమ్మా. అప్పుడు ఎంతో రుచిగా ఉంటుంది. మునగాకు వేస్తున్నానమ్మా. ఇవి ఇలా శుభ్రంగా కడిగేసి కొంచెంసేపు మగ్గనివ్వాలమ్మా, పది నిమిషాలు.
అమ్మమ్మ, తెలగపిండి అంటే ఇదేనా? ఇది దేని నుంచి చేస్తారు అసలు?
అదే
దీన్ని ఎలా తీస్తారు ఇది చెప్పు కొంచెం.
ఇది ఇదమ్మా గానికాడ గానికాడ మన నువ్వులతో చేత తయారవుతుంది.
ఉమ్,
గానికాడ దొరుకుతుంది. ఇప్పుడు గానికాడ ఇది వరకంటే గానికాడ ఇప్పుడు అన్ని కొట్టుల్లోనూ కూడా దొరుకుతుంది. ఇది ఎంతో మంచిగా ఎంతో ఇదిగా చేసుకుంటారు. గానికాడ దొరుకుతుంది. నువ్వులతో ఆడతారు కదా, ఆ నువ్వులతో ఆడింది పొడి వస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్.
ఆ పొడి ఏమో ఈ తెల్లపిండి పొడి ఆషాఢంలోనే ఎంతో జాగ్రత్తగా చక్కగా వండుకుంటారు. మునగాకు వేసుకుంటే ఎంతో బాగుంటుంది అమ్మా.
అమ్మమ్మ, ఆషాఢ మాసంలోనే ఈ తెలగపిండి కూర ఎందుకు తినాలి?
ఎందుకు తింటారు? వర్షాకాలం కదమ్మా.
ఉమ్,
ఈ వర్షాకాలంలో జ్వరాలు వస్తాయి, దగ్గులు వస్తాయి, రొంపులు ఇవన్నీ ఉంటాయి కదా. ఆరోగ్యానికి ఎంతో మంచిది మునగాకేంటి తెలగపిండి ఏంటి ఎంతో ఇదిగా వాడతారు.
ఉమ్.
ఎందుకంటే ఆరోగ్యం మంచిదని. అందులో కళ్ళకు కూడా చిన్నపిల్లలే కాదు పెద్దలే కాదు కళ్ళకు కూడా మంచిదని వాడతారు. గ్లాసు తెల్లపిండికి గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలమ్మా.
కల్లుప్పు కొద్దిగా వేసుకోవాలి. మునగాకుతోటి చాలా చాలా రకాలు చేయొచ్చమ్మా. మునగాకు పప్పులు వేసుకోవచ్చు, మునగాకు కూడా ఏపుడు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు.
కారపొడి
ఇంకా కరివేపాకు కారపొడి కూడా ఉంటుంది పొడి చేసుకుంటే చాలా బాగా మంచిది కూడా, ఆరోగ్యానికి చాలా మంచిది, కళ్ళకు కూడా మంచిది చాలా.
చాలా మంచి,
ఈ మునగాకమ్మ పొద్దుటే నీళ్ళలో వేసి మరగపెట్టేసి పొద్దున్న చిన్న గ్లాసులు తాగితే ఆ కీళ్ళకు కూడా మంచిది, షుగర్లు ఉండవు, కళ్ళకు మంచిది, ఎముకలు కూడా చాలా బలం.
ఎముకలు కూడా చాలా బలం.
ఇవి ప్రత్యేకంగా వివరంగా తీసుకుంటారు. నీళ్ళు ఇలా మరిగిపోయినాయి కదమ్మా, అప్పుడు తెలగపిండి ఇలాగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే అంతా కూడా పెట్టి ఎంతో బాగుంటుంది. ఇలా పెట్టేసేయాలి.
కొద్దిగా కారం వేసుకో.
ఇదిగోనమ్మ ఇలా కారం వేయాలి. ఎంత మీరు ఎంత తింటే అంత కారం వేసుకుని ఇలా వేసుకోవాలి. రెడీ అయిపోయిందమ్మా. ఈ కూర ఇలా పొడి పొడి ఆడుతూ ఉంటే ఎంతో బాగుంటుంది. ఈ వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకు తింటే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోనమ్మా ఈ కూర వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుంటే చాలా బాగుంటుంది రుచిగా. నేను తినిపిస్తాను, రుచి చూడు, రుచి చూసి నాకు చెప్పు మరి.
అలాగే అమ్మమ్మ.
ఇదిగో సాయి, ఈ వేడి వేడి కూర అన్నంలో కలిపాను కదా, ఇది ఎలాగుందో నువ్వు రుచి చూసి.
అలాగే అమ్మమ్మ. చాలా బాగుంది అమ్మమ్మ munagaku telagapindi కూర, చాలా బాగుంది. వేడివేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటే తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఆషాఢ మాసంలో కంపల్సరీ తినాల్సింది ఈ కూర. అందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో మీరు రుచి చూసి చెప్పండి, కామెంట్ చేయండి.
మనం వేసిన ఉప్పు కారం పసుపు మొత్తం అన్నీ చక్కగా సరిపోయినాయి. ఈ శ్రీ వంటగది ఛానల్ చూసి మీరు తప్పకుండా చూసి ఈ కర్రీ ఎలాగుందో మాకు చెప్పాలమ్మా.